నమస్తే, welcome to special focus. చెప్పిందే వేదం, చేసిందే శాసనం. తనకు ఒకరు ఎదురొచ్చినా, తను ఒకరికి ఎదురెళ్ళినా నష్టం వాళ్ళకే, కష్టం వాళ్ళకే. ఇలా అనిపిస్తోంది trump తీరు. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన క్షణం నుంచి రప్ప రప్ప నిర్ణయాలతో సంచలనాలకు కేర్ ఆఫ్ గా మారుతున్నారు. ప్రపంచ దేశాలకే కాదు, సొంత దేశం జనాలకి కూడా చుక్కలు స్పెల్లింగ్ రాయిస్తున్నారు. మోనార్కిజం అంటే వినటమే ఇన్నాళ్ళు, ఇప్పుడు చూడాల్సి వస్తుందని ఫీల్ అవుతున్నారంతా. అలాంటి trump ఇప్పుడు తీసుకున్న మరో సంచలన నిర్ణయం ఏంటి? అది ఎవరి మీద ఎఫెక్ట్ చూపించబోతోంది?
అదేదో ప్రపంచం మీద పగబట్టేసినట్లు, పంతం నెగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నట్లు రోజుకో సంచలనంతో రచ్చరేపుతున్న trump, trump నిర్ణయాలతో అల్లాడుతున్న దేశాలు, మాటే శాసనం అన్నట్లు trump వ్యవహారం. సొంత దేశంతో పాటు ప్రపంచానికి షాక్లు. టెంపర్మెంట్ మోనార్కిజంగా మారిందా? ఫస్ట్ టర్మ్కు మించి అనిపిస్తున్నారు trump. టెంపర్మెంట్ కాస్త మోనార్కిజంగా మారిందా అనే అనుమానాలు కనిపిస్తున్నాయి. America first, America great again అనే నినాదంతో మళ్లీ అధికారం దక్కించుకున్న trump సొంత దేశంతో పాటు ప్రపంచం గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు. భయపెట్టడం, బెదిరించడం, హెచ్చరించడం, దారిలోకి తెచ్చుకోవడం, ఇది trump చేస్తున్న తీరు. చెప్పింది చేస్తే ఇలా ఉండేది కాదేమో, చెప్పిన దానికి మించి అరాచకం క్రియేట్ చేస్తున్నారు, చుక్కలు చూపిస్తున్నారు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న నెక్స్ట్ క్షణం నుంచి తన మార్క్ నిర్ణయాలు ఎలా ఉంటాయో ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. తాను చెప్పిందే శాసనం, తన నిర్ణయమే ఫైనల్ అన్నట్టుగా దోసుకెళ్తున్నారు. ఉత్తర్వులు, నియమాలు, నిబంధనల పేరుతో దేశాలకు చెమటలు పట్టిస్తున్నారు. అలాంటి trump ఇప్పుడు మరో సంచలనానికి తెరదీశారు. టారిఫ్లు, ఆంక్షల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్న trump ఇప్పుడు అమెరికాలోని సంస్థలపై ఫోకస్ పెట్టారు. భారీగా ఉద్యోగులను తొలగించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద సహాయ సంస్థ అయిన యుఎస్ఎయిడ్ అంటే అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థలో ఏకంగా 9700కు పైగా ఉద్యోగాలు తొలగించేందుకు trump యంత్రాంగం ప్లాన్ చేస్తోంది. ఈ సంస్థకు ప్రపంచవ్యాప్తంగా 10,000 మందికి పైగా ఉద్యోగులున్నారు. దీంతో ఈ సంఖ్యను తగ్గించాలని trump నిర్ణయించారు. కేవలం 294 మంది మాత్రమే ఏజెన్సీలో పనిచేసేలా trump సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. వీరిలో 12 మంది ఆఫ్రికా బ్యూరో, 8 మంది ఆసియా బ్యూరోలో ఉండేలా సవరణలు చేసినట్లు టాక్. యుఎస్ఎయిడ్ అనేది నేరగాళ్ల సంస్థ అని ఉగ్రవాదులు నడిపిస్తున్నారంటూ ఈ మధ్యే trump వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఉద్యోగులను తొలగించేందుకు రెడీ అయ్యారు. ఇకటు ఐసీసీ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు మీద కూడా trump ఆంక్షలు విధించారు. దీనికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. అమెరికా, దాని మిత్రదేశం ఇజ్రాయెల్ లక్ష్యంగా ఐసీసీ నిరాధార దర్యాప్తులు చేస్తోందని trump ఫైర్ అవుతున్నారు. trump ఆంక్షలతో ఐసీసీ అధికారులు అమెరికాలోకి ఎంటర్ కాకుండా బ్యాన్ ఉంటుంది.
తన ప్రయోజనాలకు అనుగుణంగా ఉన్నదా లేదా అనేదే గీటురాయి తప్ప దానికి భిన్నంగా ఉంటే వాటన్నింటినీ వ్యతిరేకించడం కూడా మనం చూస్తున్నాం. దానిలో భాగంగానే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఇజ్రాయిల్ నేతలపై జారీ చేసినటువంటి అరెస్టు వారెంట్లు లేదా దర్యాప్తును అడ్డుకునేందుకు అమెరికా ఆంక్షలు విధించినటువంటి పరిణామం తాజాగా చూశాం.
ఇకటు ఫెడరల్ సర్కార్ ఖర్చులు తగ్గించాలని ఉద్యోగులను టార్గెట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు trump. దీనికోసం డోజ్ అనే సంస్థను క్రియేట్ చేసి ఆ బాధ్యతలను మస్కుకు అప్పగించారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా trump బయోట్ ప్యాకేజీ తీసుకొచ్చారు. 40,000 మంది ఎంప్లాయీస్ తమ ఉద్యోగాలకు రాజీనామా చేసేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. బయౌట్ ప్రకారం ఉద్యోగం వదులుకునే వారికి సెప్టెంబరు వరకు వేతనం చెల్లిస్తారు. ప్రభుత్వంలో అనవసర ఖర్చులను తగ్గించే లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు donald trump తీసుకున్న నిర్ణయాల్లో ఇది ఒకటి. దీని ప్రకారం ఉద్యోగులు తమ కొలువులకు రాజీనామా చేస్తే సెప్టెంబరు వరకు పని లేకుండా శాలరీతో పాటు రకరకాల ప్రయోజనాలు కల్పిస్తారు. బయౌట్ రిజెక్ట్ చేసిన వారి ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయి. ఇలా పీక మీద కత్తి పెట్టి మరీ ఉద్యోగులను ఇంటికి పంపించేస్తున్నారు trump. బయౌట్ను అమెరికా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. చట్టబద్ధతపై ఉద్యోగ సంఘాలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇలా సొంత దేశం వాళ్లకు కూడా trump చుక్కలు చూపిస్తున్నారు. నిజానికి తన పంతం నెగ్గించుకోవడానికే అన్నట్లుగా trump ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడేమో అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండోసారి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తరువాత బైడెన్ పాలనలో ట్రంపునకు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ సంఘటనలకు ప్రతీకారం తీర్చుకోవడమే లక్ష్యంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా అనే వాదన కూడా ఉంది. ఇక trump నిర్ణయాలతో ప్రపంచ దేశాలు చుక్కలు చూస్తున్నాయి. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తరువాత 100కు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేసిన trump అమెరికా ఫస్ట్ అనే మాటను మరోసారి నినదించారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తూ trump తీసుకున్న నిర్ణయం భారతీయులతో సహా చాలా దేశాల జనాలను టెన్షన్ పెట్టింది. ఫిబ్రవరి 20 లోపు డెలివరీ కోసం చాలా మంది సిజేరియన్ చేయించుకునేందుకు ఆస్పత్రులకు పరుగులు పెట్టిన సీన్లు కూడా కనిపించాయంటే trump అరాచకం స్థాయింటో అర్థం చేసుకోవచ్చు. అయితే trump ఉత్తర్వులను చాలా రాష్ట్రాల్లో సవాల్ చేయగా ఫెడరల్ కోర్టులు కొట్టివేస్తున్నాయి. కొంతలో కొంత ఇది గుడ్ న్యూస్.
ఇవన్నీ ఒకెత్తైతే అంతా తానే, అన్నీ తానే అన్నట్లుగా trump నిర్ణయాలు తీసుకుంటున్నారు. బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలుగుతూ నిర్ణయం తీసుకున్నారు. కరోనా సమయంలో ఇదే ప్రపంచ ఆరోగ్య సంస్థ మీద trump చేసిన విమర్శలు అన్నీ ఇన్నీ కావు. ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తరువాత ఏకంగా సంస్థ నుంచి బయటకొచ్చేశారు. అమెరికా ఆరోగ్య రంగంపై ప్రభావం పడుతుందని తెలిసిన మోనార్క్ లెవెల్లో WHOకు బై బై చెప్పేశారు. ఎక్కడితో ఆగారా అంటే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘానికి కూడా గుడ్ బై చెప్పేశారు. ఇక ప్యారిస్ ఒప్పందానికి పాతరపెట్టి అమెరికా ఆర్థిక అభివృద్ధే తనకు ముఖ్యమని, కాలుష్యంతో ప్రపంచం ఏమైపోయినా పర్వాలేదు అన్నట్లుగా trump వ్యవహరించారు. ఇలా trump ప్రతి నిర్ణయం సంచలనమవుతోంది. సొంత దేశానికి, ప్రపంచానికి చుక్కలు చూపిస్తోంది.
పెద్దరికం అంటే నలుగురిని కాపాడుకోవటంలో ఉంటుంది, నలుగురి మీద పెత్తనం చేయటంలో కాదు. పెద్దన్న హోదా అడ్డం పెట్టుకుని trump పెత్తనం స్టార్ట్ చేయటం మొదలుపెట్టారు. టారిఫ్ పెంపుతో ట్రేడ్ వార్కి తెరతీశారు. అడ్డగోలు కారణాలు, అర్థం లేని వాదనలు చేస్తూ బెదిరింపులకు దిగుతున్నారు. దీంతో trump నిర్ణయాలపై ప్రపంచ దేశాలకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఆయన తీరుతో వలసలు, వీసా నిబంధనల విషయంలోనూ ఇలాంటి ఆందోళనే మొదలైంది. ఇంతవరకు trump ఏం చేశారు, ఏం చెయ్యబోతున్నారు?
టారిఫ్ల పెంపుతో trump ట్రేడ్ వార్ 3 దేశాలతో స్టార్ట్, త్వరలో మరిన్నింటిపై. trump నిర్ణయాలతో ప్రపంచ దేశాల్లో వణుకు. పంతంతోనే trump టారిఫ్ యుద్ధం. వలస విధానంతో చుక్కలు చూపిస్తున్న trump. వీసా విధానాలతో ప్రపంచ దేశాలకు టెన్షన్. కెనడాను అమెరికా 51వ రాష్ట్రంగా చేర్చాలి అంటారు. మెక్సికోను డ్రగ్స్ మార్కెట్ అంటారు. చైనా మీద కోపంతో రగిలిపోతుంటారు. ఇవన్నీ మనసులో పెట్టుకునే ట్రేడ్ వార్కు తెరతీస్తుంటారు. నిజానికి ఈ 3 దేశాల మీద trump ఎప్పట్నుంచో రగిలిపోతున్నారు. పంతం నెగ్గించుకునేందుకు అన్నట్లుగా ఇప్పుడు టారిఫ్ల పేరుతో యుద్ధం ప్రకటించారు. పోనీ ఆ 3 దేశాలతో ఆగారా అంటే యూరోపియన్ యూనియన్ మీద ఆంక్షలు విధిస్తామని బెదిరిస్తారు. మరికొన్ని దేశాలు కూడా ఆ జాబితాలో చేర్చుతామని హెచ్చరిస్తారు. దేశ ప్రయోజనాలను కారణంగా చూపించి ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే అవకాశం ఉంటుందా అంటే అమెరికాకైతే ఉండదు. ప్రపంచంలోని ప్రతి దేశంతో అగ్రరాజ్యానికి వాణిజ్యపరమైన ఒప్పందాలు ఉంటాయి. పెద్దన్నగా ఆ బాధ్యత తీసుకోవాలి గాని పెద్దన్న హోదాను అడ్డుపెట్టుకుని ప్రపంచాన్ని భయపెడుతూ అరాచకం సృష్టిస్తున్నారు trump.
అమెరికా నుంచి ఎగుమతులు పెద్దగా జరగటం లేదు. దానికి కారణం డాలర్ విలువ ఎక్కువగా ఉండటమే. రెండోది, రాజకీయంగా గడిచినటువంటి 2 దశాబ్దాల్లో అమెరికా ప్రతి ఉదంతంలోనూ ఎదురు దెబ్బలు తినడం తప్ప ఎక్కడా అది విజయం సాధించినటువంటి దాఖలాలు లేవు.
సుంకాలు పెంచుతానని ముందు నుంచి ప్రపంచ దేశాలను హెచ్చరించిన trump బాధ్యతలు తీసుకున్న వెంటనే మెక్సికో, కెనడాతో పాటు చైనాపై సుంకాల కొరడా ఝళిపించారు. మెక్సికో, కెనడా నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై అదనంగా 25% సుంకం, చైనా నుంచి వచ్చే ఉత్పత్తులపై 10% టారిఫ్ విధించారు. ఆ మూడు దేశాలు ప్రతీకార చర్యలకు దిగాయి. దీంతో కెనడా, మెక్సికోపై సుంకాలు నెల రోజులు వాయిదా వేశారు. చైనా విషయంలో మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. అక్రమ వలసలు, ఫెంటానిల్ రవాణాకు బ్రేక్ వేయడానికే ఈ నిర్ణయాలు అని చెబుతున్న trump స్టార్ట్ చేసిన వాణిజ్య యుద్ధంతో ద్రవ్యోల్బణం పెరిగే ప్రమాదముంటుంది. నిత్యావసరాల ధరలు మరింత పెరిగి అమెరికన్ల జీవనం కష్టమయ్యే అవకాశముందనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఇతర దేశాలు కూడా ప్రతీకార చర్యలకు దిగితే వాణిజ్య యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ప్రతికూల ప్రభావాలు చూపే అవకాశముంటుంది. ఇంత జరుగుతుందని తెలిసినా తను అనుకున్నదే జరగాలి, సాగాలి అన్నట్లుగా trump సంచలనాలకు తెరతీస్తున్నారు. trump టారిఫ్ లిస్టులో మరికొన్ని దేశాలు చేరే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. దీంతో అమెరికా అలాంటి నిర్ణయం తీసుకుంటే ఆ దేశాల్లో వాణిజ్య రంగమే కుదేలయ్యే అవకాశముంటుంది. ఆ దేశాల ఆర్థిక వ్యవస్థలు షేక్ అవడం ఖాయం. దీంతో ఇప్పుడు ఆ దేశాలకు నిద్రలేని రాత్రులు మిగిలాయి. దీంతో కొన్ని దేశాలు సయోధ్య కుదుర్చుకునేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాయి. ఇకటు భారత్ను సుంకాల రారాజు అని ఎన్నికల ప్రచారంలో పదే పదే విమర్శించిన trump ప్రస్తుతానికి మనకు మినహాయింపిచ్చారు. అయితే ఏదో రోజు ఖచ్చితంగా టారిఫ్లు విధించడం ఖాయం. దానికి భారత్ కూడా ప్రిపేర్డ్గా ఉన్నట్టు కనిపిస్తోంది. టారిఫ్లు విధించి ట్రేడ్ వార్కు తెరతీయడమే కాదు, డాలర్ ఆధిపత్యానికి ఏమాత్రం బ్రేకులు వేయాలని ప్రయత్నించినా తగ్గేదలే అంటూ వార్నింగ్ ఇస్తున్నారు. డీ డాలరైజేషన్కు బ్రిక్స్ దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయని తెలిసి రగిలిపోయిన trump బ్రిక్స్ కంట్రీస్కు వార్నింగ్ ఇచ్చారు. ఇలా పెద్దరికాన్ని అడ్డు పెట్టుకుని పెత్తనం మొదలు పెడుతున్నారు trump. ఏమైనా అంటే అమెరికా ఫస్ట్ నినాదం అందుకున్నారు. ఇదే ప్రపంచాన్ని టెన్షన్ పెడుతోంది. అక్రమ వలసలపై కఠిన చర్యలు తప్పవని, అవసరమైతే సైన్యం సాయం తీసుకుంటామని ముందు నుంచి చెబుతూ వచ్చిన trump అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత దూకుడు పెంచారు. ఒక్కొక్కరిని వెదికి మరీ ఇంటికి పంపించేస్తున్నారు. అమెరికా వలసలను కఠినతరం చేస్తూనే అక్కడ ఉన్నవారికి పగబెట్టే కార్యక్రమం చేస్తున్నారా అనే భయాలు కనిపిస్తున్నాయి. H-1B, L1 వీసాల ఆటో రెన్యువల్ రద్దు చేయాలంటూ రిపబ్లికన్ పార్టీ సభ్యులు కొందరు డిమాండ్ చేస్తున్నారు. వర్క్ వీసాలకు ఆటో రెన్యువల్ అనేది చాలా ప్రమాదకరమని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. H-1B, L1B వీసాల గడువును పెంచుతూ బైడెన్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. గతంలో ఇది 180 రోజులు ఉండగా బైడెన్ ప్రభుత్వం 540 రోజులకు పెంచింది. అయితే ఇప్పుడు trump ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చాలా దేశాలు టెన్షన్ పడుతున్నాయి. అమెరికా ఫస్ట్ అనే నినాదం ఎత్తుకున్న trump త్వరలో ప్రపంచానికి మరో ఝలకివ్వడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
తాను చెప్పిందే జరగాలి, తాను చేసిందే ప్రపంచం వినాలి, ఇలా కనిపిస్తోంది trump తీరు. ఓ మాట అనేస్తున్నారు, దాన్ని నిజం చేసేందుకు ఎంత దూరమైనా వెళ్తా, ఏమైనా చేస్తా, ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటా అన్నట్టుగా వార్నింగ్ ఇస్తున్నారు. బెదిరించో భయపెట్టో నయానో భయానో తనకి కావలసిన పని చేంజ్ చేసుకుంటున్నారు. అరాచకానికి కేర్ ఆఫ్గా మారుతున్నారు. ఇంతకీ trump పనామా గ్రీన్లాండ్ విషయంలో చేసిందేంటి? గాజా విషయంలో ఏం చేయబోతున్నారు?
దేశాలను తన లైన్లోకి తెస్తున్న trump భయపెట్టో బెదిరించో ఎలాగోలా సక్సెస్. పనామా కాలువ విషయంలో జరిగిందదే. గ్రీన్లాండ్స్ వణికిపోయింది అందుకే. గాజాపై కన్నేసిన trump ఏం చెయ్యబోతున్నారు? అమెరికా సూపర్ పవర్ ఏంటో ప్రపంచానికి చూపిస్తూ ఒక్కో దేశాన్ని తన దారిలోకి తెచ్చుకుంటున్నారు trump. అమెరికాకు ఉన్న అతిపెద్ద శక్తి వాణిజ్యం. దాన్ని అడ్డుపెట్టుకుని అరాచకం చేస్తున్నారు trump. తను పెట్టే నియమాలు, విధించే నిబంధనలను పాటించకపోయినా పట్టించుకోకపోయినా ఆంక్షలు తప్పవు అంటూ అదిరిపడేలా చేస్తున్నారు. దీంతో ఏ దేశం కూడా గట్టిగా నోరు మెదపలేని పరిస్థితి. ఇండియా కూడా అమెరికాకు గట్టిగా ఓ మాట చెప్పలేకపోతోంది. బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇచ్చినప్పుడు ఇండియానే స్వయంగా ఆన్సర్ ఇవ్వగా బడ్జెట్లోనూ అమెరికా కంపెనీలకు అనుకూలంగా ఉండేలా నిర్ణయాలు తీసుకుంది. ట్రంప్తో సయోధ్య కుదుర్చుకోవడమే బెటర్ అన్నట్లుగా భారత్ తీరు కనిపిస్తోంది. చెప్పినవి కొన్ని, చెప్పనివి మరికొన్ని, అన్నింటినీ అమలు చేస్తానంటూ ప్రపంచ దేశాలకు చుక్కలు చూపిస్తున్నారు. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా తగ్గేదలే అంటున్నారు. అమెరికన్ యాంగిల్లోనూ trump తీరుపై వ్యతిరేకత వ్యక్తమవుతోందంటే అర్థం చేసుకోవచ్చు అరాచకం లెవలేంటని. బాధ్యతలు తీసుకోవడానికి ముందే పొరుగు దేశాలకు వార్నింగ్ ఇస్తూ కయ్యానికి కాలు దువ్వారు trump. కెనడా, మెక్సికో, చైనాపై సుంకాలతో విరుచుకుపడ్డారు. పనామా కాలువను స్వాధీనం చేసుకోవడానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటామని హెచ్చరించారు. బలవంతపు చర్యలు ఉండొచ్చనే సంకేతాలిచ్చారంటే trump దూకుడు అర్థం చేసుకోవచ్చు. నిజానికి 1914లో పనామా కాలువను నిర్మించిందే అమెరికా. అయితే ఆ తరువాత జరిగిన పరిణామాలతో దాన్ని పనామా చేతుల్లో పెట్టేసింది. అయితే తాము కట్టించిన కాలువలో తామే ఫీజులు చెల్లించాల్సి వస్తుందనేది trump బాధ.
ఫీజులు తగ్గించాలని, లేదంటే వెనక్కి తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. అయితే యుఎస్ పనామా మధ్య చర్చలు జరిగాయి. తమ దేశ నౌకలకు ఫీజులు రద్దు చేసినట్లు ఒప్పందం కుదిరిందని అమెరికా ప్రకటించింది కూడా. అయితే అలాంటిదేమీ లేదు, ఎవరైనా చెల్లించాల్సిందేనని పనామా యూటర్న్ తీసుకుంది. మామూలుగానే trump టెంపర్ తట్టుకోలేంది. అలాంటిదిప్పుడు రెచ్చగొడుతున్నట్లు కనిపిస్తున్న పరిస్థితి. దీంతో పనామా విషయంలో trump ఏం చేస్తారనేది టెన్షన్ పుట్టిస్తోంది. ఇక గ్రీన్లాండ్స్ విషయంలోనూ ట్రంప్ది ఇలాంటి తీరే. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటానంటూ trump చేసిన వ్యాఖ్యలు, ఇచ్చిన వార్నింగ్లు అన్నీ ఇన్నీ కావు. trump బెదిరింపులతో గ్రీన్లాండ్ అలర్ట్ అయింది. తమ దేశంలోని రాజకీయ పార్టీలు విదేశాల నుంచి నిధులు తీసుకోకుండా నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన బిల్లును అక్కడి చట్టసభ ఆమోదించింది. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవడానికి అమెరికా ఆసక్తి చూపిస్తుండడమే ఈ బిల్లు తీసుకురావడానికి కారణం. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని గ్రీన్లాండ్పై యాజమాన్యం ఉండటం కీలకమన్నది trump వాదన. దీంతో ఆ దేశం ఒక్కసారిగా అప్రమత్తమైంది. అమెరికాకు అనుకూలంగా బిల్లు తీసుకొచ్చింది. ఇలా భయపెట్టి మరీ trump తాను అనుకున్నది సాధించేస్తున్నారు. పనామా, గ్రీన్లాండ్స్ను స్వాధీనం చేసుకుంటామని పదే పదే వార్నింగ్ ఇస్తున్న trump ఇప్పుడు గాజా మీద కన్నేశారు. ఆ నగరాన్ని స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని, గాజాను the Riviera of Middle East పునర్నిర్మిస్తామని చెబుతున్నారు. trump వ్యాఖ్యలిప్పుడు కొత్త వివాదానికి కారణమవుతున్నాయి. నిజానికి గాజా మీద అమెరికాకు ఎలాంటి న్యాయపరమైన హక్కు లేదు. గాజా పరిపాలన ఎలా సాగించాలనుకుంటున్నారో trump స్పష్టంగా చెప్పలేదు. అయితే ప్రస్తుతం అక్కడ ఉన్న జనాలు పక్క దేశాలకు తాత్కాలికంగా వలస వెళ్లాలని సూచిస్తున్నారు. trump వాదనను అరబ్ దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మరి దీనిపై trump ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అసలు trump మనసులో ఏముందన్నది మరో కొత్త చర్చకు దారితీస్తోంది.
తన పంతం నెగ్గించుకోవటానికి తను చెప్పిందే వేదం అన్నట్లు కనిపిస్తున్న trump తీరుతో సొంత దేశంలోనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆయన నిర్ణయాలపై అమెరికన్ల నుంచి నిరసన గళాలు వినిపిస్తున్నాయి. ఏ విషయంలో trump పై ఎలాంటి విమర్శలు వినిపిస్తున్నాయి? ఇలాంటి సంచలన నిర్ణయాల వెనుక trump అసలు స్ట్రాటజీ ఏంటి?
కాంట్రవర్సీలు ట్రంప్కు కొత్తేం కాదు. అయితే ఆ వివాదాలన్నీ వ్యక్తిగతంగానే కనిపించేవి ఒకప్పుడు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన క్రియేట్ చేస్తున్న కాంట్రవర్సీలు ప్రపంచ దేశాలను ప్రభావితం చేస్తున్నాయి, భయంలోకి నెట్టేస్తున్నాయి. దేశాలన్నీ గగ్గోలు పెడుతున్న trump మాత్రం తగ్గేదలే అంటున్నారు. ఆయన నిర్ణయాలు ప్రపంచ దేశాలనే కాదు, అమెరికన్లను కూడా ఇబ్బంది పెడుతున్నాయి. దేశంలోని ట్రాన్స్జెండర్ మహిళలు ఇకపై మహిళల క్రీడల్లో పాల్గొనడానికి వీల్లేకుండా నిషేధం విధించారు. దీనికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. మహిళల క్రీడల నుంచి పురుషులను బహిష్కరిస్తున్నట్టు చెప్పారు. మహిళలు పాల్గొనే క్రీడల్లో ట్రాన్స్జెండర్లు పాల్గొంటే ఆ నిర్వాహకులపై జరిమానా విధిస్తారు. నిబంధనలు అతిక్రమిస్తే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందదు. trump నిర్ణయాన్ని మానవ హక్కుల సంఘాలు తప్పుబడుతున్నాయి. ఇది వివక్షకు దారితీస్తోందని వార్నింగ్ ఇస్తున్నాయి.
trump వ్యక్తిగతంగా జాత్యహంకారి. జాత్యహంకారులుగా ఉన్నటువంటి వాళ్ళు ట్రాన్స్జెండర్లను సహించేటువంటి తీరు ఎక్కడా మనం ప్రపంచంలో చూడలేదు. దానిలో భాగంగానే ట్రాన్స్జెండర్లకు సంబంధించినటువంటి అథ్లెట్ల మీద trump వేటు వేశాడనేది మనకి తెలుస్తోంది.
బర్త్ రైట్ సిటిజన్షిప్ నుంచి టారిఫ్ వార్ వరకు, అక్రమ వలసల నుంచి ఆక్రమణల వార్నింగ్ వరకు trump ప్రతి నిర్ణయం వివాదాస్పదమే అవుతోంది. trump ప్రతి నిర్ణయంలో ఓ టెంపర్మెంట్, పంతం కనిపిస్తోంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా trump విధానాలపై నిరసనలు కనిపిస్తున్నాయి. అమెరికా అంతటా ప్రపంచవ్యాప్తంగా నిరసన ర్యాలీలు జరుగుతున్నాయి. trump తీరుపై గట్టి ప్రతికూల విధానాలు చేపట్టాలని, అమెరికా ఆర్థిక ఆధిపత్యాన్ని, దాని సుంకాల విధానాలను ఎదుర్కోవడానికి ప్రపంచం ఒక్కటిగా ఐక్యంగా నిలవాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. చిన్న దేశాలను బెదిరించే trump సామ్రాజ్యవాదాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరముందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. trump పాలన కేవలం వలసదారుల పట్ల ద్వేషంతోనే కాదు, మానవత్వానికి వ్యతిరేకంగా కూడా నిలుస్తోందని, అతని జాత్యహంకార విధానాలు, విస్తరణవాద కలలు, ఇతర దేశాలపై తీరు ప్రపంచం గుండెను పిండేస్తున్నాయి. మరీ ముఖ్యంగా వలసల విషయంలో trump వ్యవహరిస్తున్న తీరుపై అన్ని దేశాలు ఏకం కావాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఓవరాల్గా తన పంతం నెగ్గించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్లే మోనార్క్గా trump కనిపిస్తున్నాడన్నది చాలా మంది వాదన.